భారత్ చైనా సరిహద్దుల్లో సందిగ్ధత ఇంకా అలాగే కొనసాగుతుంది. పైకి చర్చలు నడుస్తున్నా కానీ వెనకాల నుంచి డ్రాగన్ చేస్తున్నటువంటి దుశ్చర్యలు రోజు రోజుకి ఎక్కువైపోతున్నాయి. భారతదేశం మీద అత్యాధునిక విమానాలతోటి అలాగే అత్యాధునిక రాడార్లతోటి నిఘా పెడుతూనే ఉంది. దీనికి సంబంధించి చూసుకుంటే గాల్వాన్ లోయలో గతంలో జరిగినటువంటి సంఘర్షణ తర్వాత దాదాపు ఇరవై మంది భారత జవాన్లను కోల్పోయినటువంటి భారతదేశం అదే స్థాయిలో చైనా సైనికులను కూడా దెబ్బతీయడం జరిగింది. దాదాపు యాభై నుంచి ఎనభై మంది దాకా చైనా సైనికులు చనిపోవడం జరిగింది అక్కడ. అందులో ఉన్నత స్థాయి అధికారులు కూడా ఇద్దరు ముగ్గురు ఉన్నారు అని చెప్పి చైనా దగ్గర నుంచి అందుతున్నటువంటి సమాచారం. అది వాళ్ళు అధికారికంగా ప్రకటించకపోయినా వేరే డిటెక్టివ్ ఏజెన్సీలు అక్కడి నుంచి చెప్పడం, చైనా న్యూస్ ఏజెన్సీస్ కొన్ని, అలాగే ప్రపంచ న్యూస్ ఏజెన్సీస్ కొన్ని చెప్పడంతో దాదాపు యాభై నుంచి ఎనభై మంది వరకు అక్కడ చనిపోయారని చెప్పి తెలుస్తుంది. దాని తర్వాత గాల్వాన్ లోయ నుంచి పక్కకు వెళ్ళి దాదాపు రెండు మూడు కిలోమీటర్లు వెనక్కి వెళ్ళినటువంటి చైనా తమ అక్కడ ఉన్నటువంటి ఎయిర్ బేస్ల్లో విమానాలను, యుద్ధ సామాగ్రిని, భారీ స్థాయిలో సైనికులను మోహరించడం ఇవన్నీ చేస్తూనే ఉంది. మరోపక్క భారతదేశం కూడా దానికి ధీటుగానే స్పందిస్తూ ఎల్ఏసీ ఏదైతే ఉందో దాని దగ్గర భారత సైనికుల్ని, గ్యాల గ్యాలంటరీ ట్యాంకుల్ని, ఇవన్నీ యుద్ధ విమానాల్ని, ఇటీవలే ఫ్రాన్స్ నుంచి ఇండియా వచ్చినటువంటి అత్యాధునిక యుద్ధ విమానాలైనటువంటి మన రఫాల్ యుద్ధ విమానాలను కూడా అదే ప్రాంతానికి చేరవేయడం, రెండు ఎయిర్ బేసుల్లో వాటిని మోహరించి ఉంచడం అనేది జరిగింది. దాదాపు ఏడు విమానాల నుంచి ఎనిమిది విమానాల వరకు. అలాగే ఇప్పుడు మళ్ళీ చైనా దూకుడుగా వ్యవహరిస్తూ తన యుద్ధ విమానాల్ని రంగంలోకి దింపి భారత్ని ఒకసారి కెలుకుతుంది. అలాగే మరింత గొడవలకి ప్రేరేపించేలాగా చైనా భారతదేశాన్ని యుద్ధానికి పిలుస్తూ ఉంది. అలాగే వాస్తవాధీన రేఖ దగ్గర నుంచి దాదాపు నూట ముప్పై కిలోమీటర్ల దగ్గరలో ఉన్నటువంటి హోటాన్ వైమానిక వైమానిక స్థావరంలో రెండు జే ట్వంటీ స్టెల్త్ యుద్ధ విమానాల్ని ఇప్పటికి మోహరించినట్లుగా శాటిలైట్ చిత్రాల్లో వెల్లడవుతోంది. దాదాపుగా ఇప్పటికే ఆ ప్రాంతంలో జే టెన్, జే లెవెన్ యుద్ధ విమానాలను భారీగా మోహరించినటువంటి చైనా జే ట్వంటీకి తోడు జే ఎయిట్, జే సిక్స్టీన్లు కూడా రంగంలో దించినట్టు స్పష్టమవుతుంది. అయితే భారత్తో ఘర్షణ వస్తే సైన్యం కన్నా మామూలుగా ఎయిర్ ఫోర్స్ క్షిపణులు, డ్రోన్లపైనే చెక్కు చైనా ఎక్కువగా ఆధారపడుతుంది అనడంలో ఎటువంటి సందేహం లేదని రక్షణ శాఖ అధికారులు అనేక మంది తెలియజేస్తున్నారు. అలాగే ప్రస్తుతం ఈ తాజా మోహరింపులకు కూడా చైనా యుద్ధ వ్యూహం ఏ విధంగా ఉండబోతోంది అనేది తెలియజేస్తుంది. అలాగే భారతదేశం కూడా చైనా చేస్తున్నటువంటి చర్యకి వ్యతిరేకంగానే, అంటే వ్యతిరేకం in the sense defence defensive మోడ్లోనే భారతదేశం కూడా చర్యలు తీసుకుంటూ ఉంది. దాదాపుగా Sukhoi thirty, MiG twenty nine K, C seventeen రవాణా అగ్రశ్రేణి యుద్ధ విమానాలని పిఐఐ నిఘా విమానంతో సహా చినూక్, అపాచీ హెలికాప్టర్ని, మానవరహిత విమానాలను లేహ్ వైమానిక స్థావరంలో మోహరించడం జరిగింది. మొత్తం మీద రెండు దేశాల్లోనూ దాదాపు లక్ష మందికి పైగా సైనికులు, భారీ ఆయుధాలను ఇరు బోర్డర్ల దగ్గర మోహరించడం అనేది జరిగింది. ఇది సరిహద్దు వివాదం కనుక త్వరలో తేలకపోతే పూర్తి స్థాయి యుద్ధంగా మారేటువంటి ప్రమాదం ఉంది అని చెప్పి చాలామంది చెప్తూ ఉన్నారు. అలాగే దాదాపుగా india కూడా ఇటు ఓన్లీ china సరిహద్దు ఒకటే కాకుండా పాకిస్తాన్ సరిహద్దుకు సంబంధించి మన ఎల్ఓసి సరిహద్దుల్లో, పాకిస్తాన్ వెంబడి ఉన్నటువంటి సరిహద్దుల్లో తేజస్ యుద్ధ విమానాలను మోహరించడం జరిగింది. ప్రస్తుతం తమిళనాడు సూలూరు ఎయిర్ ఎయిర్బేస్లో ఉన్నటువంటి ఈ లైట్ వెయిట్ యుద్ధ విమానాలు పాకిస్తాన్ సరిహద్దు దగ్గరగా పశ్చిమ ప్రాంతంలో భారత వైమానిక దళం ఎల్సీఏ తేజస్ ఎయిర్ డ్రా క్రూని అక్కడ పెట్టినట్టుగా తెలుస్తోంది. అలాగే సదరన్ ఎయిర్ కమాండర్ ఆధ్వర్యంలో భారతదేశం సూలూరు నుంచి బయలుదేరిన ఈ తేజస్ ఫార్టీ ఫైవ్ స్క్వాడ్రన్ను కార్యాచరణలో భాగంగానే మోహరించినట్టుగా తెలుస్తోంది. ఎందుకంటే చైనాకి ప్రస్తుతానికి ఎవరు సపోర్ట్ రావట్లేదు, ఒక్క నార్త్ కొరియా తప్ప. అలాగే భారతదేశానికి ముందు నుంచి కూడా అమెరికా మేము సపోర్ట్గానే ఉన్నాము, అవసరమైతే మధ్యవర్తిత్వం చేస్తామని కూడా చెప్తూ ఒక పక్కన చైనాను కూడా కట్టుదిట్టంగా కట్టుదిట్టం చేసేటువంటి ప్రయత్నాల్లో అమెరికా కూడా ఉంది. అలాగే రష్యా, జర్మనీ, జపాన్, బ్రిటన్ కూడా భారతదేశానికి సపోర్ట్ చేయడం, అలాగే ఇజ్రాయెల్ కూడా భారతదేశానికి సపోర్ట్ చేయడం అనేది కలిసి వస్తున్నటువంటిది. అలాగే ఫ్రాన్స్ నుంచి తెప్పించినటువంటి రఫాలే యుద్ధ విమానాలు కూడా భారత వైమానిక బలాన్ని మరింతగా పెంచడం జరిగింది. దీంతో చైనాకి కాస్త కంటగింపుగానే ఉంది భారతదేశం తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు. దీనికి తోడు నేపాల్ కూడా చైనాకి ఒత్తాసు పలుకుతూ భారతదేశంలో ఉన్న భూభాగాలు కూడా నేపాల్కి సంబంధించినవి అంటూ ఇటీవల గొడవ చేయడం అనేది చూసాం. ఈ సందర్భంలో ఇప్పుడు చైనా చేస్తున్నటువంటి ఈ చర్యలన్నీ మళ్ళీ యుద్ధానికి ఎక్కడ దారితీస్తాయో, ఒక పక్కన చర్యలు జరుగుతున్నాయి, యుద్ధానికి దారితీస్తే ఏ రకంగా రెండు దేశాల నా రెండు దేశాలకి ఇబ్బంది వస్తుంది అన్నటువంటి విధంగా చాలామంది ఆలోచిస్తూ ఉన్నారు. అలాగే దీనికి సంబంధించి మరిన్ని వివరాల్లో చూసుకుంటే కనుక అసలు ఇద్దరికి యుద్ధం కనుక వస్తే ఏ విధంగా ఉంటుంది, ఎలాగా చేయగలుగుతారు అన్నటువంటి చూస్తే కనుక భారతదేశానికి దాదాపుగా సైన్యం ఆల్రెడీ అంత ఎత్తులో, మంచులో, కొండ చర్యలు యుద్ధాలు చేసినటువంటి ఎక్స్పీరియన్స్ భారత సైన్యానికి ఉంది. అలాగే చైనాకి సంబంధించి చైనాలో ఇప్పటివరకు కూడా యుద్ధాలు చేసి యుద్ధాల్లో గెలిచినటువంటి అనుభవం ఉన్న సైనికులు ప్రస్తుతానికి ఎవరూ లేరు. అది భారతదేశానికి బాగా కలిసి వచ్చేటువంటి ఒక అంశం. అలాగే ప్రస్తుతం మార్షల్ ఆర్ట్స్ నిపుణులు దాదాపుగా ఒక రెండు వేల మందిని ఈ గాల్వాన్ లోయ దగ్గర ఉన్నటువంటి చైనా సైన్యానికి అదనంగా తీసుకొచ్చి చైనా పెట్టింది. మార్షల్ ఆర్ట్స్ వాళ్ళతోటే భారత సైన్యాన్ని ఎదుర్కోవాలి అన్నటువంటి ఒక కుతంత్రంలో చైనా ఉంది అని చెప్పి గతంలోనే వివరాలు అనేది తెలిసాయి. అలాగే ఇప్పుడు కూడా భారతదేశం మీద ఏ విధంగా నిఘా పెట్టింది చైనా అన్న విషయం చూస్తే కనుక భారీ స్థాయిలో ఆయుధాలను వాడి ప్రాణ నష్టం చేకూర్చడమే చైనా యొక్క యుద్ధతంత్రంగా ఉంది. అలాగే చైనాతో పోలిస్తే భారతదేశానికి ఉన్నటువంటి సైన్యం తక్కువే కావచ్చు, కానీ దాడికి దిగితే మాత్రం సర్వశక్తులు ఒడ్డి గెలవడానికే భారత సైన్యం ప్రయత్నిస్తుంది, అందులో ఎటువంటి సందేహం లేదని కూడా చెప్తున్నారు. అలాగే ముఖ్యంగా అస్సాంలోని తేజ్పూర్ ఎయిర్ బేస్, క్షిపణి ప్రయోగాలు చేపట్టేటువంటి ఒరిస్సాలోని అబ్దుల్ కలాం దీవి, ఈ రెండింటి మీద చైనా ముఖ్యంగా నిఘా పెట్టింది. ఈ రెండు వ్యూహాత్మకంగా మిలిటరీ పరంగా కూడా భారత్కి ఎంతో కీలకమైనటువంటి ప్రాంతాలు. అలాగే మయన్మార్ సరిహద్దుకు అత్యంత చేరువలో ఉన్నటువంటి యున్నాన్ ప్రావిన్స్లో రూయిలీ కౌంటీ నుంచి చైనా భారత్పై ఈ నిఘా పెట్టడం అనేది జరిగింది. తేజ్పూర్ ఎయిర్ బేస్ మీద నిఘా పెట్టడం కోసం చైనా అక్కడ రాడార్ను కూడా ఏర్పాటు చేసింది అని చెప్పి అధికారులు తెలియజేస్తున్నారు. ఈ రాడార్ పెట్టడం వల్ల ఈ ప్రాంతాల దగ్గర నుంచి ఏదైనా సరే ఎయిర్ ఫోర్స్ విమానాలు, రవాణా విమానాలు అవ్వచ్చు, యుద్ధ విమానాలు అవ్వచ్చు, జనరల్ హెలికాప్టర్లు ఏవైనా సరే రెండు పాయింట్ ఐదు కిలోమీటర్ల కంటే ఎత్తున ఎగిరినట్లయితే కనుక ఖచ్చితంగా ఈ రాడార్లకి చిక్కుతారు. దాంతో చైనాకి భారతదేశ వ్యూహం ముందే అర్థమై ఏ విమానాలు వెళ్తున్నాయి, ఎలా వెళ్తున్నాయి అనేది ముఖ్యంగా తెలుసుకునే అవకాశం ఉంటుంది. దాంతో మనం దెబ్బ కొట్టే అవకాశం చైనాకి ఉంటుంది అని చెప్తూ ఉన్నారు విశ్లేషకులు. అయితే దీన్ని ఎలా తప్పించుకోవాలనే ఉద్దేశంతో భారత్ కూడా అనేకమైనటువంటి ప్రయోగాలు చేస్తోంది. ముఖ్యంగా చైనాకి ఖచ్చితంగా ఎలాగైనా సరే బుద్ధి చెప్పి తీరాలి. ఒకవేళ యుద్ధానికంటూ తలబడితే కోలుకోని దెబ్బ కొట్టాలి. ఒకవేళ తక్కువ సైన్యం ఉన్న చైనా చైనాతో కంపేర్ చేస్తే తక్కువ సైన్యం భారతదేశానికి ఉన్న యుద్ధం చేసినటువంటి అనుభవం మన వాళ్ళకి పనిచేస్తుంది. అలాగే మన ఎయిర్ ఫోర్స్, నేవల్ ఫ్లీట్స్ కూడా ఇప్పుడు సర్వసన్నద్ధంగా ఉన్నాయి యుద్ధం అంటూ వస్తే అని చెప్పి భారత విమాన వైమానిక అధికారులు అలాగే నేవీ ఆఫీసర్లు కూడా తెలియజేస్తున్నారు. అలాగే ఇప్పుడు చైనా కనుక దుందుడుగ్గా వ్యవహరిస్తూ భారత్ తోటి ఏమైనా కయ్యాలు పెట్టుకోవాలి అని చూస్తే కనుక ఒకవేళ ఆయుధాలతోటే దాడి కనుక చైనా మొదలు పెడితే ఇది మూడో ప్రపంచ యుద్ధానికి కూడా దారి తీస్తుంది. ఎందుకంటే ఇప్పటికే America, Russia, Japan, Germany, Britain ఇవన్నీ కూడా భారతదేశానికి మద్దతుగా ఉన్నాయి. సో దాంతో చైనాకి ఓన్లీ ఉత్తర కొరియా ఒకటే మద్దతుగా ఉండడం, ఇటు నుంచి పాకిస్తాన్ దొంగ దొంగదెబ్బ తీసేటువంటి ఛాన్స్ ఉండడంతో అమెరికా పాకిస్తాన్ మీద కూడా కాస్త కన్నువేసి ఉంచింది. దీంతో ఎప్పుడన్నా ఒకవేళ పొరపాటున యుద్ధం మొదలైతే మాత్రం ఈసారి మూడో ప్రపంచ యుద్ధం వచ్చేది, అంతకుమించి అక్కడ చేసేది చేయడానికి ఏం లేదని చెప్పి విశ్లేషకులు చెప్తున్నారు. ముందు ముందు మరి చైనా ఇంకెంత ఇంకెటువంటి కుతంత్రాలకు పాల్పడుతుంది, ఇంకెంత ఇబ్బందుల పాలు చేయడానికి ప్రయత్నిస్తుంది భారతదేశాన్ని చాలామంది విశ్లేషిస్తున్నారు. అలాగే ఆర్థికంగా, వాణిజ్యపరంగా కూడా ప్రస్తుతం చైనా మీద వస్తున్నటువంటి ఒత్తిడి, అటు అమెరికా కావచ్చు, ఇటు భారతదేశం కావచ్చు, చైనా మీద పెడుతున్నటువంటి ఒత్తిడి ఒక రకంగా చైనాకి ఇబ్బందికరంగానే మారింది. దాంతో చైనా మ్యాక్సిమం చర్చలకే రావచ్చు తప్పితే యుద్ధానికి వెళ్ళకపోవచ్చు అన్నటువంటి విషయాన్ని కూడా తెలియజేస్తున్నారు అనేక మంది నిపుణులు.